ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తిలోత్తమ ఇంకా మా గాయత్రి అక్క రావాలని మేము తలుచుకుంటే వస్తుందా గురువుగారు అని చెప్పి అడగగానే ఇంకా గురువుగారు నువ్వు తలుచుకో తిలోత్తమ అని గురువుగారు అంటారు. ఇంకా అప్పుడు విశాల్ టెన్షన్ పడుతూ స్వామి ఏం మాట్లాడుతున్నారు, కోరుకుంటే అమ్మ వీళ్ళకి కనపడుతుందా అని చెప్పి విశాల్ అడగగానే ఇంకా గురువుగారు ప్రయత్నం చేయనివ్వు విశాల అని గురువుగారు అంటారు. ఇంకా తిలోత్తమ సంతోషిస్తూ ఉంటుంది. ఇంకా వల్లభ మమ్మీ తలుచుకో మమ్మీ నువ్వు తలుచుకో అని చెప్పి ఇంకా వల్లభ అంటూ ఉంటాడు. తిలోత్తమ ఇంకా కళ్ళు మూసుకొని అందరి ముందు కోరుకుంటున్నాను గాయత్రి అక్క రావాలి, గాయత్రి అక్క రావాలి రావాలి అని చెప్పి కళ్ళు మూసుకొని అంటూ ఉంటే ఇంకా వల్లభ వచ్చిందా అని వెటకారంగా అంటూ ఉంటాడు. ఇంకా గురువుగారు కళ్ళు తెరిచి చూడు తిలోత్తమ అని గురువుగారు అనగానే ఇంకా తిలోత్తమ కళ్ళు తెరిచి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా గుమ్మంలోకి ఎవరో వచ్చి ఉంటారు. ఇంకా అందరూ ఒక్కసారిగా చూసి అందరూ షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.